Sardar Vallabhbhai Patel నూట యాభైవ జయంతిని పురస్కరించుకుని చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని శ్రీనివాస గార్డెన్ నుంచి స్థానిక పోలీస్ స్టేషన్ వరకు ఎస్ఐ నారాయణగౌడ్ ఆధ్వర్యంలో run for unity two K run నిర్వహించారు. అనంతరం స్థానిక పోలీస్ స్టేషన్ ఆవరణలో టూకే రన్ లో పాల్గొన్న యువతతో డ్రగ్స్ నిర్మూలన, మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని ప్రతిజ్ఞ చేయించారు. టూకే రన్ లో పాల్గొనడానికి మండలంలోని వివిధ గ్రామాల నుంచి యువకులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఈ సందర్భంగా ఎస్ఐ నారాయణగౌడ్ మాట్లాడుతూ జాతీయ ఏకతా దినోత్సవాన్ని పురస్కరించుకుని మండల కేంద్రంలో టూకే రన్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని, యువత భావి భారత నిర్మాణానికి ముందుండాలని, ఇలాంటి చెడు అలవాట్లకు లోను కాకూడదని, డ్రగ్స్ మరియు గంజాయి వంటి మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని ఆయన యువతకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ నారాయణ గౌడ్ తో పాటు పోలీస్ సిబ్బంది రాజు, రాజశేఖర్, శ్రీధర్, శ్యామ్, ప్రవీణ్, శివరాజ్ గౌడ్, రాజు, వివిధ గ్రామాల నుంచి యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క గారి యొక్క నూట యాభైవ జయంతి సందర్భంగా జాతీయ ఏకతా దినోత్సవాన్ని పురస్కరి పురస్కరించుకొని ఈరోజు శంకరంపేట హెడ్ క్వార్టర్లో టూ కే రన్ నిర్వహించడం జరిగింది. ఈ టూ కే రన్కి మండల వ్యాప్తంగా వివిధ గ్రామాల నుంచి ఆ, చాలామంది యువత ఆసక్తికరంగా పాల్గొనడం జరిగింది. సో ఈ టూ కే రన్ పూర్తయిన తర్వాత అందరి యువతతో జాతీయ ఏకతా దినోత్సవం సంబంధ సందర్భంగా ఉన్న ప్రతిజ్ఞను ఆ, చేయించడం జరిగింది. సో దీనిలో భాగంగా యువతకు దేశ భావి భారత నిర్మించడం కోసం ఎలాంటి చెడు అలవాట్లకు లోను కాకుండా, గంజాయి, జూదం, డ్రగ్స్ వంటి అలవాట్లకు లోను కాకుండా తోటి ప్రజలతో ఐక్యంగా ఉండి దేశాన్ని ఏకతాటిగా నడపడం కోసం సహకరించడం కోసం వారి యొక్క స్ఫూర్తిని చాటాలని సూచించడం జరిగింది. అందరికీ మరొకసారి జాతీయ ఏకతా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.